బాబాయ్, ఇప్పుడు ఎన్నికలైతే ఆంధ్ర రాష్ట్రంలో దగ్గరకు వచ్చినాయి. మరి జగన్ గెలుస్తాడా లేకుంటే టీడీపీ జనసేన పొత్తు గెలుస్తుందా?
జగనే గెలుస్తాడు.
ఎందుకట్లా?
ఎందుకంటే ఆటో రోడ్లు ఎత్తేనే సరిపోతాయి.
ఉమ్.
ఆటోలకి వాళ్ళకి లోన్లు ఇచ్చాడు సున్నా వడ్డీ మీద.
ఆ, ఆ,
ముసలి పింఛన్లు పెంచాడు.
ఎంత?
వాళ్ళకి ఇప్పుడు మూడు వేలు చేశాడు.
ఆ, ఎంత ఉండే చంద్రబాబు ఉన్నప్పుడు ఎంత ఉండేది?
తొంభై రూపాయలు
ఆ, తొంభై నుంచి మూడు వేలు తెచ్చాడు జగన్. ఆ, ఆ.
మూడు వేలు తెచ్చాడు. ఇక జగన్ తప్ప ఆటో లోన్లతో వెళ్తాడు.
అంటే టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ అనేది ఏంటంటే ఆడోళ్ళకు మద్యపానం నిషేధం పెడతా అన్నాడు, చీప్ లిక్కర్ అమ్ముతున్నాడు జగన్ అని అంటున్నాడు.
అది ఎంత అవుతుంది. నేను ఈ చంద్రబాబు నాయుడు అతను దత్తపుత్రుడు ఇద్దరు కలిసి వాళ్ళు ఆడుతున్న నాటకం డ్రామా అది.
ఆ, ఉమ్, ఉమ్. మరి మందు దొంగ దొంగసారా అమ్ముతున్నారని వాళ్ళు అంటా ఉన్నారు, నిజం అబద్ధమా?
అదంతా నేరం వేస్తానికి దొంగ దొంగ మీద వేస్తా ఉంటాడుగా, దొంగ బుద్ధి ఎనకపోతే అది.
ఆ, ఉమ్. అయితే జగన్ గాని జగన్ మీద చంద్రబాబు గాని లేకుంటే పవన్ కళ్యాణ్ అనేది ఏంటంటే జగన్ మీద సిబిఐ కేసులు ఉన్నాయి, డబ్బులు నొక్కేసినాడు అది ఇది అని అంటా ఉన్నారు.
ఈ ఇతని మీద ఈ చంద్రబాబు మీద కేసులు,
ఆ, ఈయన మీద కూడా ఉన్నాయా?
ఆ లోకేష్ మీద కేసులు, జైలుకి వెళ్ళి వచ్చాడు కదా చంద్రబాబు.
ఆ,
మరి ఇతని కేసులు లేవు, జైలుకి ఎందుకు వెళ్ళా?
ఆ, పవన్ కళ్యాణ్ మీద ఏం లేవుగా కేసులు?
ఎందుకు లేవో చెప్పలతో కొడుతున్నాడు ఢిల్లీలో.
ఆ,
మరి ఆ సంగతి చెప్పలతో జనాన్ని కొడితే వాడు ఏం రాజ్యం వెళ్తాడు చెప్పు.
ఉమ్.
ఇంకెంతకంటే చెప్పాలా?
ఇప్పుడు నీ వయసు ఎంత బాబాయ్?
ఎనభై రెండు ఓల్డ్ ఎస్ఎల్సి, తెలుగు తెలుగు గంగల సూపర్వైజర్ చేశా, నెల్లూరు జిల్లా బాపట్ల తాలూకా, బాపట్ల జిల్లా బాపట్ల తాలూకా బాపట్ల మండలం ఏడో వార్డు.
ఎనభై రెండు. ఆ, ఆహా, ఆ.
ఇంకేముంది చాలా
మొత్తం రాష్ట్రం మొత్తం సీఎం అయ్యేది ఎవరు? ఉమ్, జగనే ఖచ్చితంగా.
జగనే. ఓ తప్పనిసరిగా జగన్ అవుతాడు.
ఆ,
ఆడవాళ్ళతో వెళ్తాడు.
ఆ, మరి రాజధాని అయితే జగన్ ఏం కట్టలేదు కదా, మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా కట్టలేదు కదా.
కడతానికి డబ్బు కావాలి కదా.
ఆ, ఆ, ఇవ్వలేదా?
మోడీ మోడీని అడిగాడు, ఆయన ఇయ్యాలి కదా ప్రధాని. ఇంకా ఇయ్యాల ఇస్తాడు.
ఆ,
ఓ మన ప్రధానమంత్రి చేసే చర్యలు బాగుంటే పైన ఆయన ఇస్తాడు.
ఆ,
కాబట్టి ఇతను మంచి పనులు చేస్తాడు కాబట్టి తప్పనిసరిగా ఇస్తాడు అని నా నమ్మకం,
ఓకే. అయితే ఖచ్చితంగా జగన్ అయితే సీఎం అని అంటావు.
గ్యారెంటీ.
ఆ, రైట్. ఇది ఆ, పెద్ద ఆయన చెప్తున్నటువంటి మాట. మరి మరికొందరు ఇంకేమంటారు అనేది ప్రజా విశ్లేషణలో తెలుసుకుందాం.